ఎప్పుడొచ్చిందా ఈ మనసు ఏబుకి? ఏబు బ్రతుకు ఏబుకి ఎప్పుడు అర్థమైందా? ఆయన ముఖకాంతిలోకి వెళ్ళినప్పుడు. దేవుని ముఖకాంతికి ప్రవేశించిన దావీదన్నాడు, దేవా నేను పురుగు వంటి వాడను. దేవుని ముఖకాంతిని సమీపించిన యాకే కుమారుడైన ఆగు, దేవోక్తులు పలికి ఆగూరన్నాడు, మనుష్యులలో నిజముగా నా వంటి పశుప్రాయుడు లేడు, పరిశుద్ధ దేవుని గూర్చిన జ్ఞానము నాకు లేదు అన్నాడు. దేవోక్తులను పలికే ఆగూరు నేను పశుప్రాయుడును అని గుర్తుపట్టాడు. దేవుని ముఖకాంతికి సమీపించిన అబ్రహాం అన్నాడు, దేవా ధూళిని బూడిదను అన్నాడు. అబ్రహాం అంతటోడే ధూళి బూడిదని తగ్గించుకుంటే, దావీదు దైవ చిత్తానుసారమైన మనసు కలిగిన దావీదే నేను పురుగునయ్యా అంటే, దేవోక్తులను ప్రవచించే ప్రవక్త అయిన ఆగూరే నేను పశుప్రాయుడనంటే, అద్భుతమైన ప్రవక్తలు గా చెప్పబడిన వాళ్ళలో పెద్ద ప్రవక్తలలో ఒకడుగా ఎంచబడినటువంటి యెషయా ప్రవక్త అయ్యో నేను అపవిత్రుడను ప్రభువా అంటే, క్రొత్త నిబంధన సంఘంలో అనేక పత్రికలు రాసిన పరిశుద్ధ పౌలు సైతం నేను పాపులలో ప్రధాన పాపిని అంటే, నువ్వు నేనెక్కడమ్మా, నువ్వు నేనెక్కడా? తిమోతి ప్రధాన పాపిని అన్నాడు. ఎందుకు ఇలా ఇంత ఇంత విరిగారు ఎందుకు? తమను గూర్చి తమకు గొప్ప తలంపులు లేవెందుకు? తమను గూర్చి తాము గొప్పగా అనుకోలేదు ఎందుకు? తమను ధూళితోనూ దుమ్ముతోనూ పురుగుతోనూ పశువుతోనూ పోల్చుకున్నారు ఎందుకు? ఎందుకంటే దేవుడు ఆయన యొక్క ముఖకాంతి వాళ్ళు అనుభవించారు. ఈరోజు చెప్తున్నాను బిడ్డ, నీకైనా నాకైనా దేవుని ముఖకాంతిలోనే మన బతుకులు మనకు తేటబోతాయి. మనం ఎంత తప్పు చేస్తున్నామో, మనం ఎంత తేడా పడుతున్నామో, మనం ఎంత తప్పటడుగులు వేస్తున్నామో మామూలుగా మనకు అర్థం కాదమ్మా. మనం బాగానే ఉన్నట్టు ఉంటుంది మనకి, మనం క్రమంగానే ఉన్నట్టు ఉంటుంది, కరెక్ట్గానే ఉన్నట్టు ఉంటుంది, భక్తిగానే ఉన్నట్టు ఉంటుంది. కానీ మనం ఎంత చెడిపోయామో ఆయన దగ్గరికి పోతే కానీ మనకు అర్థం కాదు. ఆయన స్పష్టత ఇస్తే కానీ అర్థం కాదు. ఎంతమందికి అర్థమైంది ఇప్పుడు నేను చెప్పిన మాట? అర్థమైన వాళ్ళు చేతులు ఎత్తండి, కదిలించండి చేతులు. నిజంగా అర్థమైందా? చాలా సంతోషం. రెండు సంగతులు మీకు తేటగా అందించాను, ఓకేనా? బోధ ఎక్కడ నిగ్గుతేలిద్ది? వాక్యాగ్నిలో, అవునా? రైట్. బతుకెక్కడ నిగ్గుతేలిద్ది? దైవాగ్ని ముందుకు వచ్చినప్పుడు, ఆయన ముఖకాంతి. యోహాను యేసు ప్రభుని కదిలితే పోయి హత్తుకునేవాడు, హగ్ చేసుకునేవాడండి యోహాను.
ఆయన శిలువ మరణం పొంది పునరుద్ధానం చెంది ఆరోహణమై మహిమలో యేసు కనబడితే యేసయ్య ముఖం చూసి చచ్చినాళ్ళలాగా ఫిట్స్ వచ్చి పడ్డాడు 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 బోర్ల పడ్డాడు. ఎందుకు తెలుసా? మధ్యాహ్న కాలపు సూర్యుని తేజస్సు వలె ఆయన ముఖం మండుతుంది, అంత తేజస్సు ఉంది. ఆయన నోట నుండి వాడి అయిన ఖడ్గం బయలు వెళుతున్నట్టు కనపడింది. రెండంచులు గల ఖడ్గం అంటే వాక్యం. ఆయన పాదాలు కొలిమిలో కాలుతున్న అపరంజిని పోలి. మన వెల్డింగ్ చేస్తున్నారు, వెల్డింగ్ చేస్తున్నారు, వెల్డింగ్ చేస్తుంటే అక్కడికి పోయి కాసేపు కూర్చున్నా. బీడు వెల్డింగ్ తెలుసా మీకు? ఆర్క్ వెల్డింగ్ కంటే కూడా ఎక్కువ పవర్ఫుల్గా ఉంటుంది బీడు వెల్డింగ్. ఒక్కసారి అలా కంటపడింది, కాసేపు ఏం కనపడలా నాకు. అబ్బా ఇది కదా ఆనాడు యోహాను పొజిషన్ అనిపించింది నాకు.